ఎడారిలో సెలయేర్లు మార్చి 22వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతని కగపడెను. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చియున్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. అపోస్తుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 30వ వచనం నుండి 34వ వచనముల సమాహారము. 40 సంవత్సరాలు మోషేకి అప్పగింపబడిన పని అంత కష్టతరమైనది గనుకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడనుకుంటాం గాని మన విషయంలో ఆయన సోమరిగా ఉండలేడు. తన పనిముట్టులను పదును పెడుతున్నాడు. మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు. సమయం ఆసన్నమయ్యేసరికి మనకప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం మనకి వస్తుంది. నజరేయుడైన యేసు సైతం 30 ఏళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నాడు. తన పనిని ప్రారంభించబోయే ముందు జ్ఞానములో ఎదుగుతూ. దేవుడు హడావిడి పడడు. తాను బలంగా వాడుకోదలిచిన వాడిని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు. ఆయన దృష్టిలో ఈ కాలం చవిసారం లేనిది కాదు. బహుశా మనకి సంభవించే శ్రమల్లో అతి భయంకరమైన భాగం కాలమేనేమో. అనుకోకుండా ఒక్కసారి సంభవించి చల్లబడిపోయే బాధను భరించడం తేలికే. కానీ సంవత్సరాల తరబడి భారంగా ఒక దిగులు మనస్సుని అలుముకుని కొనసాగితే ప్రతినిత్యము అదే వేదన, అదే గుండెల్ని పిండి చేసే గుబులు వదలకుండా పీడిస్తే అంతకన్నా నరకం మరొకటి లేదు. హుషారు చచ్చిపోతుంది. దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ, నిస్పృహల అధపాతాళానికి కృంగిపోతాము. యోసేపు ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు. ఎర్రగా కాలిన ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కొక్కసారి దేవుడు తన శిక్షను ఇలా సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరాళాల్లో ముద్రిస్తాడు. వెండిని పరిశుభ్రపరిచేవాడిలా, పుటం వేసేవాడిలా ఆయన పనిచేస్తాడు. కరిగిన బంగారములో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసాలి మంటని ఎలా ఆర్పివేస్తాడో అలానే దేవుడు మనలో తన పోలిక కనిపించగానే మన కష్టాలకు స్వస్తి చెప్తాడు.
తన గుప్పిటలో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్ప ఫలాలను మనం ఇప్పటికే చూడలేకపోవచ్చు. ఇంకా కొంతకాలం మనకవి అర్థం కాకపోవచ్చు. కానీ ఆయన సింహాసనాసీనుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు. అంతా మన మేలుకే జరిగింది అంటూ ఆనందంలో మనం కేరింతలు కొట్టే ఘడియ వస్తుంది. ఈ బాధ నుండి విముక్తి ఎప్పటికీ అని ఎదురు తెన్నులు చూడక యోసేపులాగా దుఃఖపు బడిలో పాఠాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి. ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది. మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది. కానీ ఆ తరువాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టకాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగిస్తామో తెలిసి వస్తుంది. భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు, ఉత్కృష్టమైన దీవెనలు మనకివ్వడం కోసం దేవుడు మనకి శిక్షణనిస్తున్నాడు. సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్టయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనల్ని ఏదీ అడ్డగించలేదు. కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు. మీకు తన చిత్తాన్ని తెలియజేసేంత వరకు ఓపికగా కనిపెట్టండి. అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చెయ్యడాయన. ఎదురు చూడడం నేర్చుకోండి. చెయ్యడు దేవుడు జాగు, తెలుసాయనకు మన బాగు. ప్రభువాగమనం కోసం వ్యర్థంగా చూపకు ఉక్రోషం. ఎదురుచూడు, విసుగు లేకుండా, కడుపులో చల్ల కదలకుండా. దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆతృత పడకండి. దేవుని గడియారంలో గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు కూడా సరైన కాలం చూపించేదాకా వేచి ఉండడం నేర్చుకోండి. దేవుడు మేము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.